మిత్రులారా, welcome to doctor facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం కరివేపాకు రసం యొక్క ఔషధ గుణాలు ఏంటో తెలుసుకుందాం. మనందరికీ అవైలబుల్గా, ఈజీగా అవైలబుల్ ఉండేటువంటి ఆకు కరివేపాకు. ప్రతిరోజు వంటల్లో, పప్పుల్లో, కూరగాయల్లో అన్ని చోట్ల మనం వాడుతుంటాం. ఈ కరివేపాకు రసం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అది ఏ విధంగా ఔషధ గుణాలు కలిగి ఉంటుందనేది మనం తెలుసుకుందాం. వీటిల్లో అధికంగా విటమిన్ ఏ ఉంటుంది, బి వన్ బి టూ ఉంటుంది, అలాగే సి విటమిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. సో మ్యాక్సిమం ఔషధ గుణాలు, మ్యాక్సిమం విటమిన్స్ అనేవి ఇందులో కనబడుతున్నాయి. అలాగే ఫైబర్ రిచ్ ఉంటుంది. ఫైబర్ రిచ్గా ఉండడం మూలంగా పేగుల యొక్క కదలిక సక్రమంగా ఉంటుంది. పేగుల్లో నులి పురుగులు అని అంటాం, వామ్ ఇన్ఫెక్షన్స్ అంటాం పిల్లల్లో, ప్రధానంగా పిల్లల్లో కనబడుతుంది ఇది వామ్ ఇన్ఫెక్షన్స్ అనేవి. సో ఆ నులి పురుగులను తగ్గించేందుకు కరివేపాకు రసం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే మలబద్ధకాన్ని నివారించేందుకు రోజు కొంచెం కరివేపాకు రసం ఒక వన్ టు టూ స్పూన్స్ రసం తీసుకుంటే మంచిది. వీటిల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు అధికంగా ఉంటాయి. సో చర్మానికి ఇది కాంతినిస్తుంది, చర్మానికి రక్త సరఫరా మెరుగయ్యేలా చేస్తుంది, ఏవైనా చర్మ సమస్యలు ఉంటే కూడా తగ్గేలా చేస్తుంది. సో ఓవరాల్గా స్కిన్ రిలేటెడ్, హెయిర్ రిలేటెడ్ అంశాలకు ఈ కరివేపాకు రసం అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అట్లాగే రక్తహీనతను ఇది మెరుగుపరుస్తుంది. సాధారణంగా హిమోగ్లోబిన్ స్థాయి సుమారుగా పది నుండి పన్నెండు గ్రామ్ పర్సెంట్ వరకు ఉండాలి. అంతకంటే తక్కువగా ఏ ఎనిమిది గ్రామ్ పర్సెంట్, ఆరు గ్రామ్ పర్సెంట్కు పడిపోయినట్లయితే అది రక్తహీనత అంటాము. సో ఇది ఎర్ర రక్త కణాల యొక్క పనితనాన్ని మెరుగయ్యేలా చేస్తుంది. సాధారణంగా మన శరీరంలో ఎర్ర రక్త కణాలు అనేవి ఆర్బీసీ అంటాము. అవి ఒక వన్ ట్వంటీ డేస్ వరకు ఉంటాయి. వన్ ట్వంటీ డేస్ అయిపోయిన తర్వాత అవి ల్యాప్స్ అయిపోతాయి, అంటే చనిపోతాయి. సో మళ్ళీ శరీరం మళ్ళీ కొత్త ప్రొడక్ట్ చేస్తూనే ఉంటుంది. అందుకే మనం చూస్తూ ఉంటాం, డాక్టర్ గారి దగ్గరకో లేదా బ్లడ్ డొనేషన్ క్యాంప్కి వెళ్ళినప్పుడు రక్తదానం చేస్తూ ఉంటాం. చేసిన ఒక గంటలో రెండు గంటల కల్లా మళ్ళీ మన శరీరంలో ఆ రక్తం పునరుత్పత్తి అయిపోతూనే ఉంటుంది. సో అక్కడ భయపడాల్సిందేం లేదు. అదేవిధంగా ఈ కరివేపాకు రసం రెగ్యులర్గా వాడుకున్నట్లయితే అనీమియాను, రక్తహీనతను అది నివారిస్తుంది. ముఖ్యంగా మహిళల్లో రక్తహీనత అనేది సర్వసాధారణం. పీరియడ్స్ ఇబ్బందుల మూలంగా కావచ్చు, అలాగే సరైన పోషణ లేకపోవడం వల్ల కావచ్చు, మహిళల్లో రక్తహీనత అనేది చాలా కామన్గా కనిపిస్తుంది. అలాంటి వ్యక్తులకు కరివేపాకు రసం అనేది చాలా హెల్ప్ఫుల్. రోజు ఈ రసాన్ని లేదా ఈ పొడిని వాటర్లో కలిపి తీసుకున్నా మంచిది. ఈ పొడిని, కరివేపాకును బాగా డ్రై చేసి, బాగా ఎండబెట్టి, ఆరబెట్టి ఆ పొడిని ఒక వన్ టు టూ స్పూన్స్ వరకు ఒక గ్లాసు మంచినీళ్ళలో కలిపి రోజుకు ఒక గ్లాసు తాగినా చాలు. అలా పది పదిహేను రోజులు చేసినా చాలు, చాలా చక్కగా హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది. మనకేమి ఐరన్ సిరప్లు అక్కర్లేదు, ఇంకా బీట్రూట్ జ్యూస్ ఇవన్నీ కూడా అక్కర్లేదు. చిన్న కరివేపాకు రసం చాలు.
అంతేకాకుండా ఇది ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. శరీరంలో తట్టుకునే శక్తిని, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే టిష్యూ రిపేర్కి కూడా కరివేపాకు రసం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే టిష్యూ రిపేర్ అంటే ఏ రకంగా చెప్పుకోవచ్చు, ఇప్పుడు ఇది మనకు గాయమైంది, ఆ గాయమైనప్పుడు చర్మం అనేది బాగా రాపిడి గురైపోయి ఊడిపోయింది అనుకుందాం, లేదా కుట్లేశారు డాక్టర్ గారు అనుకుందాం, పుండు మానట్లేదు. ఆ పుండు మానకుండా అందులో నుంచి చీము నెత్తురు రెగ్యులర్గా అవుతుంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అది సమయం పడుతుందమ్మా, కొన్నాళ్ళ పాటు ఆగండి, నిదానంగా తగ్గుతుందని ఆయింట్మెంటో పౌడర్ ఇచ్చారనుకుందాం. అయినప్పటికీ తగ్గట్లేదు, చాలా నిదానంగా తగ్గుతుంది. అలాంటి వ్యక్తులకు కరివేపాకు రసం బ్రహ్మాండమైన ఔషధంగా మనం చెప్పుకోవచ్చు, చాలా బెస్ట్ మెడిసిన్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రసాన్ని తీసుకున్నా పర్వాలేదు, లేదా ఒక రెండు మూడు చుక్కలు రోజు దానిపైన వేసి ఒక చిన్న కాటన్, ఒక చిన్న దూదితో ఆ రసాన్ని తుడిచినా పర్వాలేదు, ఆ గాయం తొందరగా మానుతుంది. అలాగే కాలిన గాయాలకు కూడా, ఉదాహరణకి ఇంట్లో కిచెన్లో మనకు కుక్కర్ వేడికి, ఆ వేడి సెగలకు చర్మం అంతా కమిలిపోయినట్టుగా మంటగా ఉంటుంది. అలాంటి వాటికి కూడా కరివేపాకు రసం చాలా దివ్యమైన ఔషధం. కరివేపాకు రసం కానివ్వండి, లేదా తమలపాకులు కొంచెం గోరువెచ్చని గోరువెచ్చగా చేసి సెగ మీద చేసి దాన్ని ఆ తమలపాకును అప్లై చేసినా కూడా చర్మం చల్లబడుతుంది, చర్మం తొందరగా ఆ టిష్యూ రిపేర్ అనేది తొందరగా కోలుకుంటుంది. సో అంత మంచి ఔషధ గుణాలు అనేవి వీటిల్లో ఉంటాయండి. ఇవి చేసుకోండి, ఈ సమస్యల నుంచి పూర్తిగా మనం బయటపడవచ్చు. ఇంకా ఈ సమస్యలు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటున్నాయంటే కూడా హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉన్నాయి. మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Keep watching Doctor Facts.